మొత్తం మీద ఇక్కడ నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పాములపాడు మండల కేంద్రంలో ఉన్నటువంటి రుద్రవరం గ్రామ స్థావరంలో ఉన్నటువంటి ఈ రహదారి దగ్గర ప్రతి నెల 2-3 యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఇది ఒక డేంజర్ ప్లేస్గా గుర్తించారు చాలా స్థానికులు, అలానే అధికారులు కూడా. కాబట్టి ఇప్పటికైనా సంబంధిత అధికారులు దీన్ని స్పందించి వెంటనే ఇక్కడ సూచనలు ఉన్నటువంటి బోర్డులను ఏర్పాటు చేసి స్పీడ్ బ్రేకర్లు కూడా వేయాల్సిందిగా మేము మా టీవీ ఛానల్ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. కెమెరామెన్ శ్రీశైలం శివన్నతో నందికోట నియోజకవర్గ రిపోర్టర్ మురళీమోహన్. నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం నంద్యాల జిల్లా నందికోట నియోజకవర్గం మండల కేంద్రం పాములపాడు పరిధిలోని రుద్రవరం గ్రామంలో ప్రతి నెల ఈ ఆంజనేయ స్వామి జమ్మి చెట్టు నుంచి స్పీడ్ బ్రేకర్లు వేశారు. ఈ పాములపాడు మండలం నుంచి ఆత్మూరు వరకు ఎటువంటి స్పీడ్ బ్రేకర్లు వేయడం లేదు. దానివల్ల ఎక్కువగా యాక్సిడెంట్ జరుగుతున్నట్లు రవాణా వాళ్ళు వాహనదారులు తెలుపుతున్నారు. అలాగే ఇక్కడ ఎటువంటి రోడ్డు సంబంధించినటువంటి సూచనలు కూడా లేవని చెప్పేసి కూడా వాహనదారులు తెలియజేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ జరుగుతున్నటువంటి యాక్సిడెంట్ల గురించి స్థానికులైనటువంటి యువకులను అడిగి తెలుసుకుందాం. బాబు, ఇక్కడ ప్రతి నెల 2, 3 లేక 3 యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, ఎందుకు జరుగుతున్నట్లు?
అంటే ఇక్కడ మేబీ ఇక్కడ స్పీడ్ బ్రేకర్ లేనందువలన చాలామంది ఇక్కడ 4 లైన్ ఉంది, ఇక్కడ 4 రూట్స్ ఉన్నాయి, అందువల్ల ఈ రూట్లో ఎక్కువ యాక్సిడెంట్ జరుగుతాయి. ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు వేస్తే కొంచెం తగ్గే అవకాశం ఉందన్నమాట. మ్యాక్సిమం నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నప్పటి నుంచి ఇక్కడ దాదాపు నెలకు 2-3 సార్లు అనేది యాక్సిడెంట్ జరుగుతాయి. చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు. అదే వెహికల్స్ మామూలుగా ఎనిమల్స్ మన బరగొడ్లని దానిని గుద్దేసి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. మనుషులకి జంతువులకి అన్నిటికీ ఇబ్బందిగా అయిపోయింది.
అంటే వాహనాలు స్పీడ్గా రావడం వల్ల జరుగుతుందా, లేదంటే ఏదన్నా ఇక్కడ మలుపులు గిలుపులు అంటూ ఏం పెద్దగా లేవు కదా?
అంటే స్పీడ్ ఏం లేదు, స్పీడ్ మామూలే, హైవే కాబట్టి ఇది స్పీడ్ వెళ్తాయి. కాకపోతే స్పీడ్ బ్రేకర్ ఉంటే కొద్దిగా స్లో అవుతాయి కదా. రూట్లోనే మెయిన్ యాక్సిడెంట్ జరిగేది, మామూలు నార్మల్ ప్లేస్లో అయితే కావు. ఓన్లీ రోడ్ క్రాసింగ్ ప్లేస్లో మాత్రమే ఇక్కడ యాక్సిడెంట్ జరుగుతాయి అన్నమాట.
రీసెంట్గా ఇక్కడ జడ్చలంశాల దగ్గర ఇద్దరు చనిపోయారు, ఎరుగుడూరు వాస్తవ్యులు. యాక్చువల్గా ఫస్ట్ యాక్సిడెంట్ జరిగింది, ఒక ఆల్వెన్ పక్కన పడిపోయింది అనమాట. గంటకే మళ్ళీ అదే యాక్సిడెంట్ అయిన ప్లేస్లో వచ్చేసి లారీ గుద్దేసి ఇద్దరు చనిపోయినారు అట్ ఏ టైంలో.
అయితే ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు నుంచి ఇవి కటౌట్లు అవి వేపిస్తే చాలా బాగుంటుందని.
సింబల్స్ అనేటివి ఇక్కడ సింబల్స్ వేపియాలి. అంటే ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఉంటే కొద్దిగా స్లో వెళ్తారనమాట. ఇక్కడ ఎటువంటి బోర్డులు, మార్కులు, స్పీడ్ బ్రేకర్ లేనందువల్లనే యాక్సిడెంట్ అవుతుంది ఇక్కడ ఎక్కువగా.
సెంటర్ నిలబడదన్నారు బాబు సైడ్ బై. చెప్పేటప్పుడు మాట్లాడుతున్నప్పుడు అది చూపించినట్టు ఉంటుంది. దీనివల్ల ఎందుకు కారణం అని చెప్పేసి అది పాయింట్ గుడి దగ్గరే.